హిందూ ధర్మంలో నదులను అత్యంత పవిత్రంగా భావిస్తారు. గంగా నదికి ఉపనది అయిన sarayu నది గురించి మనందరికీ తెలుసు. ఉత్తరాఖండ్లో పుట్టిన sarayu నది ఉత్తరప్రదేశ్లో అయోధ్యని అనుకొని ప్రవహిస్తుంది. అయోధ్య శ్రీరాముని జన్మస్థలం. ఈ నదిలోనే శ్రీరామ లక్ష్మణులు మునిగి వారి అవతారాలు చాలించారని ప్రజలు నమ్ముతారు. పవిత్ర భూమిగా హిందువుల ఆధ్యాత్మిక క్షేత్రంగా పిలువబడుతుంది. అయితే ఈ నది శాపగ్రస్తమైందని అందరికీ తెలీదు. ఈ నదిలో స్నానం చేసిన వారి పాపాలు నశిస్తాయి. కానీ ఆ నది స్నానం వలన పుణ్యం మాత్రం లభించదు. దీని గురించి పురాణాలు ఏమి చెబుతున్నాయో ఇక్కడ తెలుసుకుందాం. రామాయణంలో సూచించినట్లుగానే sarayu నది పవిత్రమైనది అయినప్పటికీ శివుడు శపించాడు. దానివల్ల ఈ నది ఎంత పవిత్రమైన శాపానికి గురైంది. ఈ నది గురించి వేదాలలో కూడా ఉంది. పురాణాల ప్రకారం విష్ణువు అవతారమైన శ్రీరాముడు తన అవతారం చాలించే సమయంలో ఈ నదిలోనే జలసమాధి అయ్యి తన జీవితానికి ముగింపు పలికాడు. దీని కారణంగా మహాశివుడు sarayu నదిపై ఆగ్రహం తెచ్చుకున్నాడు. ఆ సమయంలో శివుడు ఈ విధంగా sarayu నదిలో మునిగితే పాపాలు మాత్రమే పోతాయని, పుణ్యఫలం మాత్రం లభించదని శపించాడు. అలాగే ఈ నది నీటిని ఏ పవిత్ర కార్యాలకు ఉపయోగించకూడదని శపించాడు.